Hello, good morning. Prabhas చాలా రోజుల తర్వాత మైక్ పట్టుకొని జనాల ముందుకు. పదిహేనేళ్ల తర్వాత అలాంటి సినిమాతో వస్తున్నాము. పెన్నుతో కాదు, మిషన్ గన్తో రాశాడు. Prabhas హీరోగా నటిస్తున్న మారుతి దర్శకత్వంలో రూపొందిస్తున్న హర్రర్ థ్రిల్లర్ the Rajasaab. Malavika Mohanan, Nidhi Agarwal, Riddhi Kumar కథానాయకులుగా నటిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వనాథ్ నిర్మిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో నిన్న అనగా శనివారం నాడు హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ సందర్భంగా చాలా రోజుల తర్వాత వింటేజ్ Prabhas ని చూశారు. Pan India super star Prabhas నటిస్తున్న the latest movie Rajasaab. Maruti director గా చేస్తున్న ఈ హర్రర్ మూవీ ఇందులో ముగ్గురు హీరోయిన్స్ తో నటిస్తున్నారు. సంజయ్ దత్ కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ చిత్రాన్ని సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నారు. ప్రమోషన్స్ లో భాగంగా నిన్న హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ సందర్భంగా Prabhas మాట్లాడుతూ చాలా ఫన్నీ సంభాషణలే జరిగాయి. నిజంగా Prabhas అన్నని చాలా రోజుల తర్వాత ఇలా చూసి ఎంజాయ్ చేశారు ప్రేక్షకులు. నాకు యాంకర్ సుమ అంటే చాలా ఇష్టం. ఆమె స్టేజి మీద ఉంటే హ్యాపీగా ఉంటుంది. అందరిలోనూ జోష్ నింపుతుంది. అభిమానులకు నచ్చిందనే నెత్తిన పిలక కూడా వేసుకున్నాను. బాంబేలో మన తెలుగు సినిమాలు రిలీజ్ చేస్తున్నాను. నాకు అనిల్ తడాని నాకు బ్రదర్ లాంటి వాడు. నాకు ఫస్ట్ నుంచి ఆయన చాలా సపోర్ట్ చేస్తున్నారు. Sanjay Dutt screen presence super, closeup shots పెడితే మొత్తం తినేస్తారు. ఇది నానమ్మ మనవడి కథ. నానమ్మ పాత్రలో జరీనా అద్భుతంగా నటించారు. డబ్బింగ్ చెప్తున్నట్టు చెప్తున్న సమయంలో ఆమె సీన్స్ చూసి నా డైలాగ్స్ కూడా నేను మర్చిపోయాను. నేను నానమ్మ ఫ్యాన్ అయిపోయాను. సినిమాలో నాతో పాటు నానమ్మ పాత్రలో కూడా ఒక హీరో అని చెప్పాడు. హీరోయిన్లు ముగ్గురు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. రిద్ధి కుమార్ అయితే వెరీ గుడ్ పర్ఫార్మెన్స్. చాలా కష్టపడి ఈ సినిమా చేసింది. మారుతి నేను కలిసి హర్రర్ మూవీ చేద్దాం అన్నప్పుడు కేవలం తమనొక్కడే న్యాయం చేయగలడు అనుకున్నాము. మనకి ఈ లెవెల్ ఆర్ఆర్ ఇచ్చే మ్యూజిక్ డైరెక్టర్ ఇండియాలో ఇంకెవరూ లేరు. ఈ సినిమా తమన్ చేతుల్లో పెడదాం అనుకున్నాము. డిఓపి కార్తీక్ కి thank you. ఆయన కారణంగానే సినిమా నిజంగా ఇంత క్వాలిటీగా వచ్చింది. రామ్ లక్ష్మణ్ Salman master fights composition లో నిజంగా ఎరగదీశారు. మారుతి మూడు సంవత్సరాల కష్టం తర్వాత ఈ సినిమా ఎంతో ఒత్తిడి, పెయిన్, బాధ్యత తర్వాత అన్నీ కలిసి వచ్చాయి. సినిమాలన్నీ కూడా డిష్యం డిష్యం అవుతున్నాయి. సీరియస్ అయిపోతుంది, కొంచెం ఎంటర్టైన్మెంట్ చేయాలి అని చెప్పి డార్లింగ్ అని మారుతితో చెప్పుకున్నాము. ఎన్నో ట్రై చేశాము. ఫైనల్ గా ఈ హర్రర్ కామెడీ అయితే సెట్ అవుతుందని ఈ ఈ ప్రయాణం మొదలు పెట్టాము. నేను మారుతి రైటింగ్ కి ఫ్యాన్ అయిపోయాను. క్లైమాక్స్ లో పెన్నుతో రాశాడో మిషన్ గన్నుతో రాశాడో తెలియదు, కానీ ఇప్పటి వరకు రాని సరికొత్త క్లైమాక్స్ హర్రర్ అనే చెప్పాలి. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ లో చేశాడు. మేమైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాము. అది ఎలా చెప్పాలి అంటే, ఏదైతే మారుతి డార్లింగ్ పదిహేనేళ్ల తర్వాత ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. ఇది కూడా సంక్రాంతికి వస్తుంది, చూసుకోండి. సంక్రాంతికి వచ్చే సినిమాలన్నీ కూడా బ్లాక్ బాస్టర్ అవ్వాలి. సీనియర్స్ దగ్గర నుంచే మేము ఇది నేర్చుకున్నాము. సీనియర్స్ తర్వాతే మేము వారితో పాటు సినిమాలు కూడా చూసి బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. రాబోయే ట్రైలర్లో మారుతి మెంటల్ విశ్వనాథ్ బడ్జెట్ అన్ని మీకు తెలుస్తాయి అని Prabhas చెప్పుకొచ్చారు. Prabhas స్పీచ్ మధ్యలో బాహుబలి పేరును ప్రస్తావించగా బాహుబలి జయహో అంటూ ఫ్యాన్స్ నినాదాలతో హోరెత్తించారు. నా స్పీచ్ బోరింగ్ గా ఉంటుందని బాహుబలి జయహో అంటున్నారు కదా అని Prabhas సరదాగా అక్కడ కూడా పనిచేయటం మొదలుపెట్టాడు. ఏదో ఒక రోజున స్టేజ్ పైన ఎంటర్టైన్ చేస్తానని, అందరూ షాక్ అవుతారని తను కాస్త ఓపెన్ అప్ అయ్యి నిజంగా చాలా ఫ్రీగా మాట్లాడేశారు. Prabhas అన్న చాలా రోజుల తర్వాత స్టేజ్ పైన ఇంత ఫ్రీగా మాట్లాడటం. ఇది ఇలా జరుగుతుంటే హీరో మారుతి దర్శకత్వంలో ఈ హర్రర్ మూవీ పెళ్లి ప్రస్తావన వచ్చింది. Prabhas ని పెళ్లి చేసుకోవాలి అంటే మాకు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి అని ఒక లేడీ ఫ్యాన్ ఒక ప్లకార్డ్ పట్టుకొని ఉండగా దాని గురించి యాంకర్ సుమ ప్రశ్నించింది. దాన్ని Prabhas అందిస్తూ పట్టుకొని ఉండగా అది తెలియక ఇన్ని సంవత్సరాలు పెళ్లి చేసుకోలేదు అంటూ నవ్వుతూ ఆన్సర్ ఇచ్చాడు. నిధి పాపని పెళ్లి చేసుకోవాలంటే ఏ వృత్తిలో ఉండాలి, ఎంత ఆస్తి ఉండాలి, ఎలా ఉండాలి అని మరో అభిమాని ప్రశ్నించారు. దానికి నిధి అగర్వాల్ స్పందిస్తూ ప్రేమించే వృత్తి ఉండాలని సమాధానం ఇచ్చింది. ఇండియన్ సినిమాలోనే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ లో Prabhas ఒకరు. టాలీవుడ్ లో హీరోలందరూ ఒకరినొకరికి పెళ్లిపీటలు ఎక్కుతున్నారు. కానీ నలభై ఆరేళ్లు వచ్చినా సరే Prabhas మాత్రం ఇంకా ఓ ఇంటివాడు కాలేదు. డార్లింగ్ ఎప్పుడెప్పుడు గుడ్ న్యూస్ చెప్తారా అని అభిమానులు అయితే చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
మరోవైపు Rajasaab Pre Release event లో దర్శకుడు మారుతి తన స్పీచ్ ఇస్తూ కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. Prabhas గురించి మాట్లాడుతూ స్టేజ్ పైన పాపం Prabhas అన్నను చూసుకుంటూ బోరుని ఏడ్చేశాడు. ఈ ఒక దశలో అయితే Prabhas ఏ స్టేజ్ పైకి వచ్చి మారుతిని ఓదార్చాల్సి వచ్చింది. తనకి ఇలాంటి సినిమా ఇచ్చే అవకాశము, తీసిన అవకాశము మరియు ఇంతమందిని ఎంటర్టైన్ చేసే అవకాశం ఇచ్చినందుకు Prabhas అన్నకు thank you చెప్పాడు మారుతి. రాజాసాబ్ అందరినీ ఆకట్టుకుంటుందని నాకు నిజంగా చాలా ధీమా వ్యక్తం చేశారు. సినిమా ఏ మాత్రం నిరాశపరిచినా సరే తన ఇంటికొచ్చి ప్రశ్నించమని చెప్తూ కొండాపూర్లోని తన ఇంటి అడ్రస్ చెప్పడం నిజంగా మారుతి ఎంత ధైర్యంగా తాను ఎంత క్వాలిటీగా సినిమా తీశాడనేది ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. ఇదిలా ఉంటే Prabhas నటించిన నటించిన ఇవాళ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన ఈ రాజాసాబ్ మూవీలో Prabhas అన్న లుక్ కూడా కొంత వైరల్ గా మారింది. ఎందుకంటే వంగ సందీప్ రెడ్డి వంగ నిర్వహిస్తున్న స్పిరిట్ మూవీ లుక్స్ కూడా నిజంగా సేమ్ అదే లుక్స్ నుంచి వచ్చినట్లు ఉన్నాడు. వెనకాల పిలక మరియు గడ్డాలు మీసాలతో బాగా మంచి రగ్గుడ్ లగ్ లుక్ తో కనిపించాడు. దీంతో ఫ్యాన్స్ అందరూ చూసి స్పిరిట్ ఆల్రెడీ స్టార్ట్ అయిందన్న ఒక లీక్ ఇవ్వండి అని చెప్పి ప్రేక్షకులు సైతం అభిమానులు సైతం తనను అడగటం జరిగింది. దీంతో Prabhas అన్న మాత్రం సైలెంట్ గానే జస్ట్ వెయిట్ వెయిట్ అని చెప్పి వారిని ఆపే ప్రయత్నం చేశారు. దీంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిజంగా చాలా రోజుల తర్వాత Prabhas అన్న మంచి డైరెక్టర్ గా స్పిరిట్ మూవీ లుక్ అదే కనిపిస్తున్నారు అభిమానులు కూడా భావిస్తున్నారు. అయితే ఇందులో స్పిరిట్ మూవీలో పోలీస్ ఆఫీసర్ పాత్ర పోషిస్తున్నారు కాబట్టి డిఫరెంట్ లుక్ లో కనువిందు చేయబోతున్నారు అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. Prabhas అన్న లేటెస్ట్ ఫోటోలు మాత్రం ప్రస్తుతము మీడియాలో ఫుల్గా వైరల్ గా మారాయి. Thank you for watching.